సింగిల్గా చేస్తాడు, గుర్తుపెట్టుకో. నిన్ను ఒంటరిగా నిలబెట్టాడు, నలుగురికి నువ్వు నచ్చట్లేదు, అందరూ నిన్ను ఏకాకిం చేశారు, లేకపోతే నువ్వు నా అని కలిగి ఉన్న నీడను కోల్పోయి విధవరాలివయ్యావు, లేకపోతే నువ్వేదో సింగిల్ పర్సన్ అయిపోయావు అంటే don't worry. నీ పట్ల దేవునికున్న ఉద్దేశం నెరవేరాలి అంటే కొన్నిసార్లు నిన్ను దేవుడు ఆ విధంగా చేయక తప్పనిసరి పరిస్థితి. నువ్వు నా అనుకున్న వాళ్ళు కొంతమంది నీ ముఖం మీద ద్వేషించి నిన్ను అవాయిడ్ చేశారంటే నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీతో ప్రత్యేకంగా దేవునికి పని ఉంది. కొన్నిసార్లు నువ్వు ఎదుర్కోబోతున్న ప్రమాదాల నుంచి తప్పించడానికి కూడా నీ పిల్లల విషయంలో కానీ నీ ఇంటి వారి విషయంలో కానీ ముందే నీకు చూపించే అవకాశం ఉంది. నీ బిడ్డ ఇలా పరిస్థితి ఎదుర్కోబోతున్నాడు, నీ కూతురు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోబోతుంది, నీ కొడుకు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోబోతున్నాడు, నీ తండ్రి ఇలాంటి పరిస్థితి ఎదుర్కోబోతున్నాడు, నీ తల్లి ఇలాంటి పరిస్థితి ఎదుర్కోబోతుంది. దయచేసి నువ్వు ప్రార్థన చేయి, లేదా వాళ్ళని అలర్ట్ చేయి, వాళ్ళని హెచ్చరించని ప్రేమగల దేవుడు నీకు బయలుపరిచే అవకాశం ఉంది. అలా నీతో మాట్లాడే పద్ధతుల్లో ఒకటి దర్శనం ద్వారా నీతో మాట్లాడటం, ముఖ్యంగా స్వప్న దర్శనం ద్వారా మాట్లాడటం. యాకోబు ఒంటరి ప్రయాణం మొదలుపెట్టాడు. యాకోబు ఒంటరి ప్రయాణం మొదలుపెట్టాడు. బేతేలు దగ్గరికి వెళ్ళేటప్పటికి పాపం చీకటి పడిపోయింది. ఒక్కడే, ఎవ్వరు లేరు తోడు. అప్పటిదాకా ఫ్యామిలీలో తల్లి, తండ్రి, అన్న, కుటుంబం హ్యాపీగా గడిపాడు. ఒక్కసారిగా ఒంటరి వాడైపోయాడు. ఇప్పుడు తన మామైన లాబాన్ దగ్గరికి వెళ్తున్నాడు. మార్గ మధ్యలో ఎడారి అనుభవం, ఒంటరితనం. ఈ ఒంటరితనంలో యాకోబు చీకట్లో ఒక్కడే మిగిలిపోయాడు. ఆయన బహుశా బాధపడుతున్నాడు, నాకేంటి ఇలాంటి పరిస్థితి వచ్చింది, సొంత తండ్రికి అన్నకి ఇబ్బందికరంగా నేను ఇట్లా చేశానేంటి, నా ఫ్యూచర్ ఏంటి, నా బ్రతుకేంటి, నా పరిస్థితి ఏంటి, ఎన్ని ఆలోచనలు వచ్చినాయో. అయితే ఆ రాత్రి ఆయనకి ఒక దర్శనం కలిగింది అండ్ దేవుని స్వరం కూడా ఆయనకి వినబడింది. ఆకాశముకి భూమికి ఒక నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన మీదుగా దేవుని దూతలు భూమి మీదికి దిగుతున్నారు, ఎక్కుతున్నారు, ఎక్కుతున్నారు, దిగుతున్నారు. యేసు ప్రభు అన్నాడు తన్ను గూర్చి తాను, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రైట్. అలాగే ఇంకొక చోట కూడా యేసు ప్రభు ఈ నిచ్చెన ప్రస్తావన తెస్తాడు. ఎక్కడ తెస్తాడో చెప్తే గ్రేటే. నేను ఆ రిఫరెన్స్ తీసి పెట్టుకుంటాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 51వ వచనం చూడు, లేదా 50వ వచనం నుంచి చూడు.
యోహాను సువార్త 1:50.
అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
క్లియర్గా ఉంది చూడు. యాకోబుకి ఏం కనపడింది? నిచ్చెన కనపడిందా? ఆ నిచ్చెన ప్రయోజనం ఏంటి? దేవుని దూతలు పైనుండి కిందికి, కింద నుండి పైకి, ఆ మనుష్య కుమారుని మీదుగా. ఇప్పుడు యేసయ్య ఏమయ్యాడో తెలుసా? మనకు వారధి, మన రథ సారథి యేసయ్య. పరలోకానికి మనం వెళ్ళాలన్నా, మన అక్కడ నుంచి దూతలు భూమి మీదకి రావాలన్నా మనకి నిచ్చెన యేసే. దేవునికి స్తోత్రం కలుగును గాక. తల్లిదండ్రికి దూరం అయిపోయాను, అన్నకు దూరం అయిపోయాను, ఇంకెప్పటికి చేరతాను నేను? అమ్మా నాన్న ఎంతవరకు ఉంటారో, వాళ్ళ మరణమైనా చూస్తానో లేదో, ఏంటి నా ఫ్యూచర్, ఏంటి నాకు ఇలాంటి బ్రతుకు వచ్చింది, అయ్యో దేవుడా, నేను నీ జ్యేష్ఠత్వాన్ని కోరుకున్నందుక, నీ ఆశీర్వాదం కోరుకున్నందుక, నీ దీవెన కోరుకున్నందుక ఏకాకి బతుకు వచ్చింది నాకు. బాయ్ వినండి జాగ్రత్తగా బాయ్. కొన్నిసార్లు దేవుడు మనల్ని ప్రత్యేకంగా దీవించాలనుకున్నప్పుడు స్పెషల్గా మనల్ని తర్బీ చేయడానికి ఇష్టపడతాడు. అప్పుడు ఖచ్చితంగా మనల్ని ఒంటర్లను చేస్తాడు, ఒంటర్లను చేస్తాడు. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మార్చేస్తాడు. మనకు సమీపంగా ఉన్న వారిని దూరం చేస్తాడు. మనకి వీళ్ళు అడ్డుబండలు అవుతారన్న వాళ్ళందరినీ కట్ చేస్తాడు, దూరం చేస్తాడు. ఎందుకంటే నీ మీద ఆయనకి ప్రణాళిక ఉంది. నీ ద్వారా కొన్ని పనులు నెరవేర్చాలనుకుంటున్నాడు, నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు, నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడు. అలా అనుకున్నప్పుడు, ఆయన నీ ద్వారా తన కార్యాలు నెరవేర్చుకోవాలనుకున్నప్పుడు కొన్నిసార్లు నిన్ను ఒంటరిగా చేస్తాడు. నువ్వే ఫీల్ అవుతూ ఉంటావు, నన్ను ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ ఏకాకిం చేశాడు, నేను ఒంటరి బతుకు బతుకుతున్నాను, నేను అలా అవుతున్నాను, నేను ఇలా అవుతున్నాను, నాకు ఇక్కడ చుట్టుపక్కల లేరు, బంధువులు లేరు, అసలు ఈ ఊరు నాది కాదు, ఈ వాడ నాది కాదు, ఈ మనుషులు నాకు తెలియదు, నన్ను తెచ్చేందో ఇక్కడ పడేశాడు అని కొన్నిసార్లు నువ్వు ఫీల్ అవుతావు. నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక నెరవేరాలి అంటే అబ్రహామును ఏం చేశాడు? నీవు నీ తండ్రి ఇల్లు విడిచి నీ బంధువుల యొద్ద నుండి నీ సొంత దేశం నుండి బయలుదేరి వెళ్ళు, నేను నీకు చూపించే దేశానికి, అక్కడ నిన్ను గొప్పగా నేను ఆశీర్వదిస్తాను. అబ్రహాం యాత్ర ఒంటరి, యాకోబు ఒంటరి, అవునా? బాప్తిస్మిచ్చి యోహాను అరణ్యములో ఒంటరి.
అవునా? యేసయ్య అందరికీ దూరమై ఒంటరి. అలాగే ఇక భక్తులందరూ కూడా దాదాపు గమనించండి మీరు, సింగిల్గా విడగొడతాడు. ఏమయ్యా వింటున్నారా? ఎప్పుడన్నా నిన్ను నీకెంతో సమీపస్తుల్ని దూరం చేస్తే నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు. ఆయన ప్రణాళిక నెరవేర్చాలి అంటే నిన్ను మళ్ళీ సింగిల్గా చేయాల్సిందే దేవుడు. సరే, నువ్వు సింగిల్గా రమ్మంటే ఏం లోతుని ఎంటేసుకొని వచ్చాడు ఎవరు? అబ్రాం. నువ్వు సింగిల్గా రావాయి అంటే మళ్ళీ తోకను తగిలించుకొని వచ్చా. సరే చూడు ఆ తోక వ్యవహారం చూడని కనాను ప్రాంతంలో లోతుకి అబ్రహాముకి వాళ్ళ కాపర్లకి వీళ్ళ కాపర్లు గొడవ వచ్చేటట్టు పరిస్థితి చూపించి అబ్రహాం నోరు తెరిసి, అబ్రహామే ఈ దేశం నీ ఎదుట ఉంది కదా, పోరా, నీకు ఇష్టం వచ్చిన చోటుకు పోరా బాబా, నీకు దండం పెడతాను, నువ్వు పోయే దిక్కుకు నేను రాను అని ఆయన నోటితో ఆయనే పంపించాల్సి వచ్చింది. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత మళ్ళా దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై, మళ్ళా చూడు, నీవు చూచి దేశమంతటిని నీకును నీ సంతానముకు నిత్య స్వాస్థ్యముగా నేను ఇస్తాను. ఎప్పుడు? లోతు ఉన్నప్పుడా, లోతు పోయినప్పుడా? యా, సింగిల్గా చేస్తాడు, గుర్తుపెట్టుకో. నిన్ను ఒంటరిగా నిలబెట్టాడు, నలుగురికి నువ్వు నచ్చట్లేదు, అందరూ నిన్ను ఏకాకిం చేశారు, లేకపోతే నువ్వు నా అని కలిగి ఉన్న నీడను కోల్పోయి విధవరాలివయ్యావు, లేకపోతే నువ్వేదో సింగిల్ పర్సన్ అయిపోయావు అంటే don't worry. నీ పట్ల దేవునికున్న ఉద్దేశం నెరవేరాలి అంటే కొన్నిసార్లు నిన్ను దేవుడు ఆ విధంగా చేయక తప్పనిసరి పరిస్థితి. నువ్వు బంధకాలు కలిగి ఉన్నావు, నువ్వు కలిగి ఉన్న వ్యక్తులు నిన్ను జరగాల్సిన పని నీ నుండి జరగనివ్వరు, వాళ్ళు నీకు అడ్డుబండలుగా మారే అవకాశం ఉంది. అలాంటి సందర్భాల్లో అవసరమైతే వాళ్ళని తన దగ్గరికి తీసుకొని నిన్ను సింగిల్గా చేసే అవకాశం ఉంది, ఏకాకిం చేసే అవకాశం ఉంది. కొంతమంది దిగులు పడతారు కదా, అందుకని ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నువ్వు నా అనుకున్న వాళ్ళు కొంతమంది నీ ముఖం మీద ద్వేషించి నిన్ను అవాయిడ్ చేశారంటే నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నీతో ప్రత్యేకంగా దేవునికి పని ఉంది. సో నన్ను కూడా దేవుడు అలాగనే ప్రత్యేకపరిచి నాకు ఎన్నో సంగతులు నేర్పి నన్ను ఆయన పనిలో వాడుకుంటా ఉన్నాడు. అలా నన్ను దేవుడు విడగొట్టినప్పుడు చాలాసార్లు నేను నేర్చుకున్నాను. అందరూ వాళ్ళ వాళ్ళ స్నేహితులతో, ఆఖరికి సేవకులు సేవకులతో ఎంతో సహవాసంగా ఉంటున్నారు. ప్రభువా నాతో ఎవడు స్నేహం చేయడేంది ప్రభువా, నా సహవాసానికి ఎవరూ రారు, నన్ను ఎవరూ కోరుకోరు, నేను ఎవరి సాంగత్యానికి వెళ్ళినా వాళ్ళు సరిగ్గా నాతో మనసు కలిసి ఉండరు, ఎందుకునైనా నాకు ఈ ఒంటరి బతికిచ్చావని కొన్నిసార్లు నేను కూడా బాధపడ్డాను. మీరు పాట వినే ఉంటారు, ఊహించలేదయ్యా ఈ జీవితం. ఈ పాట నేను పాడినప్పుడు మొదటి చరణంలో నేను అదే భావన ప్రస్తావించాను, మనుషుల మనసులలో. ఇప్పుడు చాలామంది సీనియర్ జూనియర్ సేవకులకు నేను నచ్చను. ఏదో నేను సడన్గా ఎదురుపడ్డాను, బ్రదర్ ప్రైజ్ లార్డ్, బాగున్నా, పోరా బాబు నీకు దండం అని చెప్పి సైడ్ అవుతారు. చాలామందికి నేను నచ్చను.
నాకంటే ముందున్న వాళ్ళకి నచ్చను, నా తర్వాత వాళ్ళకి నచ్చను. ఏందో అతను ఒక టైపు అనుకుంటారు. ఏమో నన్ను అటు చూపించాడు దేవుడు వాళ్ళకి. నేను ఇక పోయి వాళ్ళని కౌగులించుకుందామన్నా సరే వాళ్ళ సలాం కొట్టి నీకు దండవరా బాబా పో అన్నాడు. మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. పలుకరించు వారెవరు నా దరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. దేవునికి మహిమ. నేనే సిగ్గుమాలిపోయి కొంతమంది దగ్గర పోయి పూసుకున్నా. వాళ్ళేమో దండం పెట్టారు, నీకు నీ స్నేహానికి ఒక నమస్కారం అని. వాళ్ళ సంస్కారం అట్టు ఏడిసింది, నేను కూడా ఒక నమస్కారం చేసి సర్దుకున్నాను. మరి నేనేం చేయాలా? అందరి దగ్గరికి, దాదాపు అందరి దగ్గరికి నేను కలిసా పోయి, ఎవరో ఒకరారా మినహాయించి. అర్థమైందా? నాకు ముందున్న వాళ్ళ దగ్గర పోయి కలిశాను, నా వెనకున్న వాళ్ళ దగ్గర దాదాపు కలిశాను. అయినా సరే కొంతమందికి నచ్చను నేను. ఎందుకు ఇలాగా దేవా, ఏంటి నాయనా, ఎవరికి నప్పను నేను, ఎవరికి నచ్చను నేను అంటే ఆయన అంటాడు, ఎవరితో నీకు ఎందుకురా, నేను ఉన్నాగా అంటాడు ఆయన. నేనున్నా కదరా. ఆయన నీకు మనుషుల ప్రేమ కావాలా, నా ప్రేమ కావాలా? నీ ప్రేమ చాలు. అందుకే నా హృదయానికి చెప్పుకున్న ఆ పాటలో, ఈ ఆన్లైన్ కదా పాడేదా, స్థిరమే లేని మనుషుల ప్రేమలు. రే ఈరోజు వాటేసుకుంటారు, రేపు తీసి నేలకేసి కొడతారా. ఎవరి ప్రేమరా నువ్వు ఎదురు చూస్తున్నావు పిచ్చోడా. నటనయే చూపుచూ కదిలే బొమ్మలు. నువ్వు అనుకుంటున్నావేమో నీకు సంతోషం కలిగిస్తారని, వాళ్ళ సంతోషం అంతా టెంపరీరా, కోస్తారా నీకు గుండె కోత. కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేరులే ఏ సాయము. మరి ఎట్లయ్యా? గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య, నీలో నిలచి నీతో నడచే మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. పిచ్చి హృదయమా, ఎందుకే వాళ్ళు పలకరిలేదు, వీళ్ళు పలకరిలేదు, నాకెవ్వరూ లేరు, నేను ఏకాకిని, ఒంటి పక్షిని, ఒంటరిగాన్ని, ఒంటరిగా అనుకుంటావు హృదయమా? అది హృదయాన్ని పలకరించేటట్టు దేవుడు కృపనిచ్చాడు. హృదయమా, ఎవరు హృదయం? నా అంటే ఎవరు చెప్పుకున్నాను? నా పాట మీరు పాడుతున్నారండి అంటే మీరు కూడా. కొంతమంది నా దగ్గరకు వస్తే వాళ్ళకి ఎక్కడ విలువ, వాళ్ళకి ఎక్కడ గుర్తింపు తగ్గిద్దో, మళ్ళీ వాళ్ళు నా దగ్గరకు వచ్చి కనబడితే నాకెక్కడ గౌరవం పెరిగిద్దో, ఇది వాళ్ళు నా దగ్గరకు వచ్చి కలిసినందువల్ల కలవడానికి ఇష్టపడరు. పొరపాటును కూడా మంచి పాట, నేను నా నుంచి దేవుడిచ్చిన పాటలు మంచి ఉన్నా, పాడదగ్గవి ఉన్నా పొరపాటును కూడా పాడరు. పొరపాటును ఈ పాట పాడామంటే అందరూ వాడికెళ్ళి చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. పాడరు, వెరీ డేంజర్ అది. పాడామంటే ఇంకంతే, ఈ పాట ఎక్కడదని వెతుక్కుంటారు, అటుపోయి కనెక్ట్ అవుతుంది. కొంతమందికి భయం, అయినా ఏం ప్రాబ్లం లేదు, మనుషుల తత్వం అలాంటిది. కాబట్టి నాకెందుకు, కాబట్టి నాకెందుకు, నన్ను పిలిచి నన్ను తలచి నన్ను వలచి నా దేవుడు మహిమను వదిలిపెట్టి వచ్చాడు. వీళ్ళు ఏదో ఒక పొజిషన్లో ఉన్నోళ్ళు ఆ పొజిషన్ వదిలిపెట్టి రావడానికి వెనకాడతారు. ఆడ మనం పోయేది అని ఏడిచారు. నీ బొంద, మీరు వస్తే అంత, రాకపోతే అంత. ఎవడు కావాలి మీరు రాక? ఎవడికి కావాలి? మీరు కాదు, మీరు కాదు, మీలాంటి వాళ్ళు కోట్ల మంది కలిసిన ఆ ఒక్కడితో సమానం కారు. ఆయన వచ్చాడు నా కోసం. ఎవరు వచ్చారు? నిచ్చెన. ఎక్కడి నుంచి ఎక్కడికి వేయబడింది? భూమి మీద నుంచి ఆకాశానికి. ఆ నిచ్చెన ఎవరని చెప్పుకున్నాడు యేసయ్య? మనుష్య కుమారునికి పైగా దేవుని దూతలు ఎక్కుటయు దిగుటయు మీరు చూతురు అన్నాడు. ఇప్పుడు ఆ నిచ్చెన ఎవరు అని యేసయ్యే చెప్పాడు. ఈ సంగతి యాకోబుకి ఎందుకు? ఇక్కడేమో మెట్లు చూపిస్తున్నాడు, అది నిచ్చెన ఆకారంలో లేదు. మనకు తెలిసిన నిచ్చెన ఏంటంటే కర్రలుండి, రెండు పొడుగు కర్రలుండి, అన్ని చిన్న చిన్న ముక్క కర్రలు. కానీ అక్కడ డైరెక్ట్గా మెట్లు చూపిస్తున్నాడు.
అది యాకోబుకి ఎందుకు చూపించాడంటే, నా బతుకేంది ఇలా అయిపోయింది, ఏకాకి బతుకు అయిపోయింది ఏంది, నేనేంది ఇలా అయిపోయానంటే, పిచ్చి యాకోబు, నేనే విడగొట్టాను, నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను, నీలో నుండి రక్షకుడిని రప్పిస్తాను. ఆ రక్షకుడు ఎంతటి వాడంటే నేనే, నేనే భూమి ఆకాశములకు ఒక వారధిగా నేను ఉండటానికి నిన్ను ఏర్పరచుకున్నాను నానా అని యాకోబుతో మాట్లాడాడు దేవుడు. అర్థమైందా మీకు? ఇప్పుడు ఇక కలవరం ఉంటుందా? బహుశా యాకోబుకు అర్థమై ఉండకపోవచ్చు అప్పటికి. ఇప్పుడైతే యాకోబుకు అర్థమైంది. ఇప్పుడు అబ్రహాములో నుంచి ఇస్సాకు, ఇస్సాకులోంచి యాకోబు, యాకోబులోంచి 12 గోత్రాలు, 12 గోత్రాలు ఒక గోత్రం యూదా గోత్రం, యూదా గోత్రం నుంచి వచ్చిన వాడు నజరేయుడగు యేసు.